Welcome to Hit T V. నేను మీ aysuhman. సో ఇవాళ మనము కార్ మనం ఎప్పుడైతే తీసుకుంటామో ప్రతి ఒక్కరు కూడా కార్ ఎప్పుడొప్పుడు తీసుకోవాలనుకుంటారు. కానీ చాలామంది కూడా కార్ తీసుకునేటప్పుడు అందులో ఏంటంటే ఈఎంఐ ఎవరైతే ఆప్షన్ వెళ్లకుండా డైరెక్ట్ క్యాష్ ఉన్నప్పుడు క్యాష్ తీ ఇచ్చి కార్ తీసుకోవడానికి అనుకుంటారో అప్పుడు వాళ్ళు ఏంటంటే డైరెక్ట్గా క్యాష్ ఇవ్వకుండా లోన్ చేసి కార్ తీసుకొని దానికి వాళ్ళు ఇంట్రెస్ట్తో సహా ఈఎంఐ కడుతూ ఎండ్లో లక్ష రూపాయలకి పైగానే సేవింగ్స్ అనేది కూడా చేయవచ్చు. దాని గురించి ఇవాళ మనం మాట్లాడదాము. అది ఎలా సాధ్యమవుతుంది, మనం లోన్ క్యాల్కులేటర్లో కూడా మనం ఇంట్రెస్ట్తో పాటు లోన్ అనేది క్యాల్కులేట్ చేసి చూద్దాము. సో ఫస్ట్ మనం ఇక్కడ లోన్ క్యాల్కులేటర్ ఓపెన్ చేసుకుంటే యావరేజ్ మనం ఇక్కడ eight lakh rupees loan amount అనుకుందాము. అందులో ఏంటంటే for example eight point five percent కూడా యావరేజ్గా మీ కార్ లోన్కి ఇంట్రెస్ట్ ఉందనుకోండి. అందులో మీరు సెవెన్ ఇయర్స్ లాంగెస్ట్ టెన్యూర్ వచ్చేసి మనకు సెవెన్ ఇయర్స్ ఉంటుంది కార్ లోన్కి, అంతకంటే ఎక్కువ ఉండదు అనమాట. సో సెవెన్ ఇయర్స్ ఒకవేళ మీరు లోన్ తీసుకున్నారు, అందులో మీకు ఈఎంఐ వచ్చేసి twelve thousand six hundred sixty nine rupees అనేది మీరు ప్రతి నెల పే చేయాల్సి వస్తుంది. అందులో నుంచి ఏంటంటే మీరు పే చేయాల్సిన సెవెన్ ఇయర్స్ కోసం టోటల్గా. సో మీరు పే చేసే టోటల్ అమౌంట్ ఎంత అవుతుంది ఇంట్రెస్ట్ కలుపుకొని అంటే పది లక్షల ఆరు ten ten lakh sixty four thousand two hundred twelve rupees అనమాట. సో ఇందులో ఏంటంటే మీరు టూ ల్యాక్ సిక్స్టీ ఫోర్ థౌసండ్కి పైగానే ఇంట్రెస్ట్ అనేది బ్యాంక్ వాళ్ళకి పే చేస్తారు. అందులో ఏంటంటే మీకు ఎటువంటి బెనిఫిట్ అనేది ఉండదు. మీ జోబులో నుండే మీరు సెవెన్ ఇయర్స్లో ఆ ఇంట్రెస్ట్ అనేది పే చేయాలి కాబట్టి ఆ ఇంట్రెస్ట్ మనం పే చేసినా కూడా మనకు ఇంకా ఎక్సెస్ అమౌంట్ ఎలా మిగిలాలి అనేది మనం ఇవాళ మాట్లాడదాము. సో ఇక్కడ మనం చూసుకుంటే దీని తర్వాత ఒక ఆన్ అండ్ యావరేజ్ ఒక mutual fund ప్లాన్ గురించి ఎస్డబ్ల్యూపీ మనం ప్లాన్ చేసుకున్నాం అనుకోండి. అదే ఎయిట్ ల్యాక్ రూపీస్ మనం ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసి అందులో twelve thousand seven hundred rupees first month నుంచే ఒకవేళ మనం విత్డ్రా చేసాము అనుకోండి, అంటే ఏదైతే మనకి ఇక్కడ twelve thousand six sixty nine E M I ఉందో సేమ్ అదే amount twelve thousand seven hundred every month మనం ఒకవేళ విత్డ్రావల్ పెడితే అందులో మనకు లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఒకవేళ ఎక్స్పెక్టెడ్ రిటర్న్ అంటే ఆన్ అండ్ యావరేజ్ మనకు ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వస్తుంది. కానీ యావరేజ్గా మనం లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనుకున్నా కానీ మనకి ఇక్కడ ఏంటంటే సెవెన్ ఇయర్స్ పాటు టోటల్గా ఎంత అయితే మనం ఆ బ్యాంక్కి పే చేయాలో ten lakh sixty six thousand eight hundred ఆ అమౌంట్ పే చేసేస్తాము. దాని తర్వాత కూడా ఆ రిటర్న్స్ మీకు లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఇక్కడ మీరు పే చేస్తుంది ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, ఇక్కడ మీకు ఏదైతే రాబడి ఉందో అది లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఉండడం వల్ల ఎక్స్ట్రా మనకు one lakh twenty one thousand six ninety four అనేది సెవెన్ ఇయర్స్ తర్వాత కూడా మిగిలిపోతుంది అనమాట. సో ఇప్పుడు చాలామంది అనుకుంటారు mutual funds అంటే రిస్క్ ఉంటుంది అని. నిజమే, రిస్క్ ఉంటుంది. కానీ మ్యూచువల్ ఫండ్స్లో కూడా కొన్ని హైబ్రిడ్ ఫండ్స్ ఉంటాయి. ఇందులో అయితే మనకు ఈక్విటీతో పాటు డెట్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తారు. డెట్ అంటే ఏంటి అంటే డెట్ సేఫ్ అసెట్స్ అనమాట. ఎఫ్డి కావచ్చు, అలాంటి ఏదైతే డెట్ అసెట్స్ ఉంటాయో అందులో మనకు తక్కువ ఇంట్రెస్ట్ వచ్చినా కానీ దాన్ని నిఫ్ట్ ఈక్విటీతో బ్యాలెన్స్ చేసి ఒక సేఫ్ రిటర్న్ అనేది మనకు ఇస్తూ ఉంటారు. ఇలాంటి చాలా mutual funds కంపెనీస్ కూడా చేస్తూ ఉన్నాయన్నమాట. సో అలాంటి ఇవాళ మనం రెండు ఫండ్స్ చూద్దాము. ఫస్ట్ వచ్చేసి ఎవరికైనా ఒకవేళ ఒక మోడరేట్ రిటర్న్స్ కావాలి అంటే హెచ్డిఎఫ్సి వాళ్ళది బ్యాలెన్స్ అడ్వాంటేజ్ ఫండ్ మనం ఒకవేళ చూసుకోమనుకోండి. ఇందులో ఏంటంటే last three years average returns చూసుకుంటే twenty three point four six percent ఉందన్నమాట. అంతేకాకుండా ఒకవేళ మనం వన్ ఇయర్ చూసుకుంటే Thirty nine point seven percent మనకి ఇక్కడ చూపిస్తుంది. ఫైవ్ ఇయర్స్ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఫైవ్ ఇయర్స్ చూసుకుందాం, మనకు లోన్ టెన్యూర్ సెవెన్ ఇయర్స్ ఉన్నా కానీ ఫైవ్ ఇయర్స్ మనం చూసుకుంటే nineteen point two percent annualize అనమాట. అంటే ప్రతి సంవత్సరం కూడా దాదాపు మనకి ఇక్కడ నైన్టీన్ పర్సెంట్ అనేది ఈ mutual fund రిటర్న్ ఇస్తూ ఉంది. మనం అక్కడ మ్యూచువల్ ఫండ్లో క్యాలిక్యులేట్ చేసింది లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే అనమాట. సో మనం చాలా కన్జర్వేటివ్గా ప్లాన్ వేసుకున్నా కానీ ఈ మ్యూచువల్ ఫండ్లో మాత్రం మనం పెట్టుబడి పెట్టడానికి ఛాన్స్ ఉంది. ఇంతకంటే ఇప్పుడు మనము ఇందులో చూసుకుందాం, ఈ mutual fund వచ్చేసి ఈక్విటీలో ఎంత పర్సెంట్ ఇన్వెస్ట్ చేస్తుంది, డెట్లో ఎంత పర్సెంట్ ఇన్వెస్ట్ చేస్తుంది, క్యాష్ ఎంత పర్సెంట్ ఉంది. ఇక్కడ మీరు చూసుకుంటే అలొకేషన్ ఈక్విటీ అంటే స్టాక్ మార్కెట్స్లో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ అనేది ఇన్వెస్ట్ చేస్తుంది, డెట్లో twenty seven point seven percent, cash వచ్చేసి ఫిఫ్టీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వాళ్ళ దగ్గర ఉందన్నమాట. సో ఒక సేఫ్ స్ట్రాటజీ అనేది. కానీ ఈక్విటీలో కూడా మరి ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ వద్దు, ఇంతకంటే తక్కువ ఏదైనా ఫండ్ ఉందా, డెట్లో ఎక్కువ ఫండ్ పర్సెంటేజ్ పెట్టే అలొకేషన్ పెట్టే ఫండ్ ఉందా అంటే అలాంటి ఫండ్ కూడా ఒకటి ఉంది. అదేంటంటే ఇక్కడ మనం చూసుకుంటే కోటక్ డెట్ హైబ్రిడ్ ఫండ్ అనమాట. సో కోటక్ వాళ్ళది ఒక సేమ్ అలానే ఒక హైబ్రిడ్ ఫండ్ ఉంది. ఇందులో కూడా మనం ఒకవేళ ఫైవ్ ఇయర్స్ రిటర్న్స్ చూసుకుంటే twelve point eight one percent అనమాట. సో మనం అక్కడ అనుకున్నది లెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్, ఇక్కడ మనకు ఇందులో సేఫెస్ట్ ఫండ్లో కూడా వస్తున్నది twelve point eight percent. So ఇంకో వన్ పర్సెంట్ అనేది మనకి ఇక్కడ ఎక్కువనే వస్తుంది. వీళ్ళ అలొకేషన్ ఒకవేళ మనం చూసుకుంటే ఇక్కడ డెట్లో seventy point seven percent. So మీరు ఒకవేళ ఎనిమిది లక్షలు మీ డబ్బు పెడితే అందులో నుంచి సెవెంటీ పర్సెంట్ అనేది డెట్లోకి వెళ్తుంది. సో డెట్లోకి వెళ్ళినప్పుడు ఎక్కువ ఏంటంటే ఏదైనా ఒక వన్ ఇయర్ ఏదైనా ఎకనామిక్ సిచ్యువేషన్ వల్ల స్టాక్ మార్కెట్స్ బాగా పెరగలేదు, అలాంటి టైంలో మనకు బాగా రిటర్న్స్ రాలేదు అంటే అలాంటి టైంలో కూడా మీకు ఎక్కువ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే అప్పుడు మీ మనీ డెట్లో ఉంటుంది కాబట్టి కొంచెం సేఫ్గానే ఉంటుంది. ఈక్విటీలో చూసుకుంటే ట్వంటీ ఫోర్ పర్సెంట్ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేశారనమాట. సో ఇందులో మీకు హెచ్డిఎఫ్సి ఇంతకుముందు మనం ఏదైతే అడ్వాంటేజ్ ఫండ్ చూసామో దానికంటే కూడా ఈ కోటక్ బ్యాంక్ వాళ్ళది డైరెక్ట్ ఫండ్ ఏదైతే ఉందో హైబ్రిడ్, ఇందులో మీకు ఇంకా సేఫ్ ఆప్షన్ ఉంది. అలానే కంపేర్ చేసుకుంటే రిటర్న్స్ కూడా మనకు ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంది, అక్కడేమో మనకు నైన్టీన్ పర్సెంట్ రిటర్న్ అనేది వాళ్ళు చూపించారనమాట ఫైవ్ ఇయర్స్లో. సో మీరు మీ రిస్క్ అపిటైట్కి ప్రకారంగా ఏ ఫండ్ని చూస్ చేసుకోవాలి చూస్ చేసుకొని అందులో ఆ లంప్సమ్ అమౌంట్ ఇన్వెస్ట్ చేసి ప్రతి నెల అక్కడ మీరు ఎస్డబ్ల్యూపి విత్డ్రాల్ ప్లాన్ అనేది సెట్ చేసిన తర్వాత మీ కార్ ఈఎంఐ ఏదైతే ఉంటుందో అందులో నుంచి పే చేయవచ్చు. లాస్ట్లో మనకు దాదాపు ఒక లక్ష నుంచి రెండు లక్షల మధ్యలో ఇంకా ఎక్స్ట్రా డబ్బులు అనేది మిగులుతాయి అనమాట. సో ఇది చాలామంది ఎవరికైతే ఫైనాన్షియల్ అవేర్నెస్ ఉంటుందో, ఫైనాన్షియల్ లిటరసీ ఉంటుందో ఇలా వాళ్ళ ఫైనాన్షియల్ డిసిషన్స్ని ప్లాన్ చేసుకుంటారనమాట. మీరు డైరెక్ట్గా వెళ్ళి ఒకవేళ ఎయిట్ ల్యాక్స్ అక్కడ పెట్టేసి క్యాష్లో కార్ తీసుకుంటే మీకు ఎటువంటి లాభము ఉండదు. అంతేకాకుండా ఆ డబ్బులు అనేది ఒక చోట్ల స్టక్ అయిపోతాయి అనమాట. సో ఇలా మీరు ఫైనాన్షియల్ డిసిషన్స్ తీసుకునేటప్పుడు స్పెషల్లీ పెద్ద పెద్ద కార్ కొనడానికి లేదా హోమ్ లోన్ తీసుకునేటప్పుడు ఇలాంటి విషయంలో ఏంటంటే ఇలా మీరు ఫైనాన్స్ని ప్లాన్ చేసుకోవచ్చు. సో తప్పకుండా దీని గురించి మీరు ఒకసారి రీసెర్చ్ చేయండి. అండ్ ఇన్ ఇట్లా ఇంకా ఎటువంటి హైబ్రిడ్ ఫండ్స్ ఉన్నాయి వేరే కంపెనీస్ వాళ్ళు అది కూడా ఎక్స్ప్లోర్ చేయండి. మీరు ఎందులో ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటున్నారు చూసిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేయండి. ఇలా ఇన్ఫార్మ్డ్ ఫైనాన్షియల్ డిసిషన్స్ తీసుకోండి. అంతేకాకుండా ఇటువంటి టిప్స్ అనేది మీకు ఎటు ఏ టాపిక్స్ మీద కావాలి, ఏ లోన్స్ పైన కావాలి కింద కామెంట్ చేసి తెలియజేయండి. అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు ఒకవేళ మన హిట్ టీవీ మనని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.